హైదరాబాద్లో హైడ్రా ఊపును ఎవరూ తట్టుకోలేకపోతున్నారు. తెల్లవారగానే ఎవరి నిర్మాణాలు కూలుతాయో అని బడా వ్యాపారులు, సినీ సెలబ్రిటీస్, పొలిటికల్ సెలబ్రిటీస్ బిక్కుబిక్కుమంటూ కక్కలేక మింగలేక భయపడుతున్నారు. అయితే ఈ రోజు అక్కినేని nagarjuna జీవితంలో మర్చిపోలేని రోజుగా ఉండబోతోంది. ఎందుకంటే తాను నిర్మించుకున్న ఎన్ కన్వెన్షన్ ని రేవంత్ సర్కార్ ముందస్తు హెచ్చరికలు లేకుండా కూల్చేసింది. దీంతో ఇప్పుడు రేవంత్ మీద nagarjuna కు పీకల వరకు కోపంతో రగిలిపోతున్నారు. అంటే తప్పు నేనే చేశానా అన్న రీతిలో రేవంత్ని nagarjuna టార్గెట్ చేస్తారా, చెయ్యబోతున్నారా అనే టాక్ నడుస్తోంది. అంటే ఇక నుంచి తన టీంతో బఫర్ జోన్లను సర్వే చేయించి ఎక్కడెక్కడ అక్రమ నిర్మాణాలున్నాయో అక్కడికి తానే స్వయంగా వెళ్లి ఒక సెల్ఫీ దిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారా అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. nagarjuna చేసినా చేయొచ్చు అని కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే nagarjuna తన ట్వీట్లో రేవంత్ చాలా పెద్ద తప్పు చేశావు అంటూ రాసిన కామెంట్కి అర్థం ఇదేనేమో. అంటే రేవంత్ని ఇప్పుడు nagarjuna పనిగట్టుకుని మరీ ఇరికించే ప్రయత్నం చేస్తారా చూడాలి. ఇప్పుడు ఈ హైడ్రా అంశం రాజకీయంగా ఎలాంటి మలుపు తిరుగుతుంది? సినీ సెలబ్రిటీస్ విషయంలో కానీ తన పార్టీ సీనియర్ లీడర్లకు సంబంధించి రాబోయే రోజుల్లో ఆయన ఎలాంటి స్టాండ్ తీసుకుంటారో చూడాలి.